మహానటుడు, మహావిద్యా సంస్థకు ఛాన్సలర్. ఛాన్సలర్ అంటే నేను తెలుగు భాష వాణ్ణి కాబట్టి కులాధిపతి అనాలి. విద్యార్థిని విద్యార్థి కుల అధిపతి. ఇది ఒక విద్యా సామ్రాజ్యము. నేను 20 ఏళ్ల క్రితము ఈ Mohan Babu గారి పిలుపు మేరకు ఈ విద్యా సంస్థకు వచ్చాను. అయితే ఆనాడు విద్యాలయము, ఇప్పుడు విశ్వవిద్యాలయము. ఎంత అద్భుతం అంటే ఇవాళ నేను తిరిగి చూశాను మొత్తం ప్రాంగణమంతా కూడా. అద్భుత నిర్మాణం విధి, అద్భుత నిర్మాణం విధి ఉద్భూతం వైన మోహనోహాజమై జవమై. Mohan Babu యొక్క ఊహాజనితము ఇంత అద్భుతమైనటువంటి విద్యా ప్రాంగణము. సద్భావన గలయడ, సద్భావనము. ఇక్కడ విద్యార్థులందరూ ప్రపంచములో ఉన్నతోన్నతమైనటువంటి విశ్వవిద్యాలయాలతో పోటీ పడుతూ మన రాయలసీమకు రత్నముగా గర్వకారణముగా వెంకటేశ్వర స్వామి చరణారవిందముల దగ్గర ఇంత విద్యా సామ్రాజ్యము ఏర్పడటము ఇదొక పెద్ద తపస్సు. ఒకసారి Mohan Babu గారు చెప్తే విన్నా నేను, నాకు జీవితంలో ఇంతకన్నా గొప్ప పరమార్థం లేదు, నా జన్మ తరించింది అన్నారు. ఇవాళ చూసినప్పుడు నేను అనుకున్నా నిజంగా ఆయన జన్మ తరించింది అని. ఇంత గొప్ప నిర్మాణము, దాని నిర్వహణ దక్షత, శుచి, సాధన సంపత్తి, సాంకేతికంగా ఏమేమి ఎక్విప్మెంట్స్ సాధనాలు కావాలో అన్నీ సమగ్రంగా ఉండటము, అంత విద్యార్థుల యొక్క తపస్సుకు ఒక వేదికలాగా ఈ మహావిద్యాలయము ఏర్పడినది. ఆయన ఛాన్సలర్ అంటే కులాధిపతి. ఇక్కడ విద్యార్థిని విద్యార్థులందరూ వయస్సు ఛాన్సలర్స్, అంత వయస్సులో ఉన్న ఛాన్సలర్స్ మీరందరూ. నేనేమో just voice chancellor, just voice మాత్రమే నేను. అలా Mohan Babu గారి యొక్క విద్యా శ్రద్ధ, దక్షత, కష్టపడి ఒక మహానటుడుగా శిఖరమెక్కి తన వృత్తిలోనే కాక ఇంత విద్యా సామ్రాజ్యాన్ని సృష్టించి మీలాంటి ఒక వెల కట్టలేనటువంటి విద్యార్థిని విద్యార్థి రత్నములను జాతికి అందిస్తున్నటువంటి ఒక గొప్ప Mohan Babu గారిని నేను ఆశీర్వదిస్తున్నాను. ఆయన ఆయురారోగ్య ఐశ్వర్యములతో వర్ధిల్లుగాక, ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహముతో వర్ధిల్లుగాక.
అలాగే ప్రో ఛాన్సలర్ విష్ణుబాబును కూడా నేను ఆశీర్వదిస్తున్నా. ఆయన ఈ నటన ప్రారంభించే సమయంలో మా అవధాన పీఠానికి వచ్చారు మొట్టమొదట. తర్వాత అంచెలంచెలుగా ఆయన ఇవాళ కన్నప్ప అంటే ఇతడు కన్నప్ప కన్ను అప్పగించినాడు అని 20 ఏళ్ల క్రితం ఒక పద్యం చెప్పాను నేను. అటువంటి కన్నప్ప ఆ సినిమాను తీసి ఆ చిత్రాన్ని ఇవాళ ఆ పాట ఎంత అద్భుతంగా ఉంది, అందులో ఉన్నటువంటి చిత్రము, దానికి ప్రభుదేవా గారు ఆ నృత్యీకరణ, అటువంటి నర్తకీకరణ ఆయన దర్శకత్వం వహించారు. మీరందరూ ఇంత సాధన సంపత్తి, వినయ సంపత్తి నాకు కలిగినటువంటి ఈ విశ్వవిద్యాలయములో చదవటము వల్ల మీరందరూ ధన్యులు అని ప్రకటిస్తూ ఉన్నాను. మరొకసారి Mohan Babu గారికి నేను జన్మదిన శుభాకాంక్షలు, ఆశీర్వచనాలు, ఆయురారోగ్య సిద్ధిరస్తు అని నేను వారిని ఒక్కసారి వచ్చి సరస్వతి ప్రసాదాన్ని అందుకోవలసిందిగా నేను కోరుతున్నాను. డాక్టర్ ఎం Mohan Babu గారు చాలా ఆయన వాచికము ఎంత, ఒక నటరత్న ఎన్టీ రామారావు గారి తర్వాత అంత స్ఫుటమైన వాగ్వైఖరి కలిగినటువంటి గొప్ప నటుడు ఆయన. నేను విష్ణుబాబు గారిని కూడా ప్రసాదం అందుకోవలసిందిగా కోరుతున్నాను.